ఏళ్ల తరబడి కాగితాలకు పరిమితమైన భూములను రైతుల పేరుతో హక్కులు కల్పించుటకు ఏపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సాదా బైనామా, వారసత్వ, ముటేషన్ పెండింగ్లో ఉన్న వివాదరహిత పొలాలను రైతుల పేరుతో రికార్డులను ఏర్పాటు చేయడానికి తిరుపతి జిల్లా ఓజిలి మండలంలో సోమవారం నుంచి గ్రామ సభలను నిర్వహించబోతున్నట్లు తహసీల్దార్ శివరామసుబ్బయ్య తెలిపారు. పీఎల్ఆర్ ద్వారా మండలంలోని ఇరవై రెండు గ్రామాలకు రీసర్వే వివిధ దశలలో జరుగుతుందని ఎంఆర్ఓ వివరించారు. రీసర్వే ప్రారంభం కాని రెవెన్యూ విలేజ్లలో ఫ్రీ పీఎల్ఆర్ నిర్వహించి వివాదాలు లేని పొలాల రైతులకు ఉచితంగా హక్కులు కల్పిస్తామని ఎంఆర్ఓ తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
ఇరవై రెండు గ్రామాలకు ఇంకా మొదలు కావాలా. ఇరవై ఏడు రీసర్వే స్టేజ్లో ఉన్నాయి, మిగతా ఇరవై రెండు రీసర్వే స్టార్ట్ కాల, అంటే ప్రొఫార్మాస్ కంప్లీట్ చేసుకున్నారు కానీ ఇంకా భూమిపైకి వెళ్ళాల.
మొదలు కాల.
ఇప్పుడు మన గౌరవనీయులు మన గౌరవనీయులు మన జాయింట్ కలెక్టర్ గారు ఈ రీసర్వేలో ఏ విలేజెస్కి అయితే ఇంకా రీసర్వే స్టార్ట్ కాలేదో, అంటే ప్రొఫార్మాస్ రెడీ చేసుకొని ఫీల్డ్ పైకి వెళ్ళలేదో ఆ విలేజెస్లో ఒకసారి ఈ పోతి కేసులు, పోతి అంటే తండ్రి నుంచి పిల్లలకు, భర్త నుంచి భార్యకు, లేదా భార్య నుండి భర్తకు ఇట్లా వచ్చే పోతి కేసులు అంటారు వీటిని, పోతి ట్రాన్స్ఫర్ కేసులు.
వారసత్వం.
తర్వాత సాదా బైనామా కేసులు అంటే గతంలోనే సేల్ జరిగిపోయి ఉంటుంది, బట్ అవి రిజిస్ట్రేషన్ జరిగిండవు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో. వీళ్ళైతే ఎవరైతే కొన్నారో వాళ్ళు చేసుకుంటుంటారు, అదే జరుగుతుంటే పాపం వాళ్ళకి మనము పాస్బుక్లు ఇవ్వలేము. ఇటువంటి వాటి వాటికి సాదా బైనామా కేసులు అంటారు వాటిని.
Only patta
అవి తర్వాత
only patta lands only patta lands.
ఆ పట్టా సాదా బైనామా కేసులు అంటే ఓన్లీ పట్టా ల్యాండ్స్, మనము మళ్ళా దరఖాస్తు భూములకు ఇది వర్తించదు. పట్టా భూములు ఎవరైతే రిజిస్ట్రేషన్ లేకుండా కొని చేసుకుంటున్నారో, ఎంజాయ్మెంట్ చేసుకుంటున్నారో వాళ్ళకు వాళ్ళ ఎంజాయ్మెంట్ పైన అమ్మిన వాళ్ళు కూడా ఎటువంటి అబ్జెక్షన్ లేదో అటువంటి క్లియర్ కట్ కేసులను తీసుకొని మేము సాదా బైనామాలో ఇప్పుడు ఎఫ్పిఓఎల్ఆర్ కింద చేసుకునే దానికి మనకు ప్రభుత్వం నుండి అనుమతి వచ్చింది. మనము ముందే అటువంటి కేసులను ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకు గ్రామ సభ కండక్ట్ చేసి రైట్ రాయల్గా ఆ మ్యూటేషన్స్ అన్ని ముందే క్యారీ అవుట్ చేయమని చెప్పారు. సో దీనిపైన నేను ఆల్రెడీ మా విఆర్ఓలను విలేజ్ సర్వేయర్లను ఇద్దరిని పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో. కాకపోతే ఇది ఇంకా ప్రజలకు ఇంకా బాగా చేరువ చేయాలనే ఉద్దేశంతో మేము గ్రామ సభలు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మొత్తం ఈ ఇరవై రెండు విలేజెస్ ఏ అయితే స్టార్ట్ కావాలనుందో ఆ ఇరవై రెండు విలేజెస్లో మేము త్వరలో గ్రామ సభలు పెడతాము.
ఈ ఇరవై రెండు విలేజెస్ వాటిని.
ఆ గ్రామ సభలకు మేము ముందే ప్రియర్ ఇంటిమేషన్ ఇస్తాము. మేము ఇలా మూడు రకాల కేసెస్ ఐడెంటిఫై చేసుకుంటున్నాము. కోతి కేసులు, తర్వాత సాదా బైనామా కేసులు, రిజిస్టర్డ్ మ్యూటేషన్ కేసులు. ఈ మూడు రకాల కేటగిరీస్ ఎక్కడైతే డిస్ప్యూట్స్ లేకుండా ఉంటాయో, ఎవరైతే ఎంజాయ్ చే భూమి మీద చేసుకుంటూ పట్టాదారులకు వెబ్ల్యాండ్లో లేరు, అటువంటి వాళ్ళు వచ్చి మా విఆర్ఓను విలేజ్ సర్వేని ఎప్పుడైనా కలస కలసొచ్చు. లేదంటే గ్రామ సభలు పెట్టినప్పుడు గ్రామ సభలకైనా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఒక అప్లికేషన్ ఫైల్ చేస్తే మాకై మేమే మా లాగిన్లో వాటిని అప్లోడ్ చేస్తాము. మా లాగిన్స్లో మేమే అప్లోడ్ చేసేసి తర్వాత ఒక గ్రామ సభ పెట్టి ఊరందరి ముందర ఎవరైతే పెట్టినారో అర్జీదారు వాళ్ళ పేరు చదివి వీళ్ళు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా చదివి ఎవరికి అభ్యంతరం లేదా అని అడుగుతాము. ఎటు ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేని కేసులు క్యారీ అవుట్ చేసుకుంటూ వచ్చేస్తాము. దీనివల్ల ఏమవుతుందంటే.